మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. Breaking news అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో మరొక మంత్రి అయితే కన్ఫర్మ్ అవ్వడం జరిగింది. జనసేన నుంచి కీలక నేత అని చెప్పుకోవచ్చు. నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి సొంత అన్న నాగబాబు గారు అయితే మంత్రివర్గంలో చోటు దక్కబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సో ఇదే అంశం గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా పొలిటికల్ ఎడిటర్ కార్తీక్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. కార్తీక్, చెప్పండి, అసలు ఏం జరుగుతుంది?
ఎస్, మీరు అన్నట్టు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబు గారికి రాష్ట్ర కేబినెట్లో మంత్రి పదవి దక్కబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు చంద్రబాబు గారితో పాటు ఇరవై ఐదు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. అందులో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇప్పుడు జనసేనకు సంబంధించి ముగ్గురు మంత్రి పదవులు స్వీకరించారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రిగాను, తర్వాత ఐదు శాఖలకి మంత్రిగాను, తర్వాత నాగెండ్ల మనోహర్ గారు కూడా మంత్రిగా, తర్వాత కందుల దుర్గేష్ గారు కూడా మంత్రిగా, అంటే మూడు మంత్రి పదవులు జనసేన కేటాయించడం జరిగింది. ఇప్పుడు నాగబాబు కనుక మంత్రి పదవి ఇస్తే మొత్తం నాలుగు మంత్రి పదవులు జనసేనకి ఇచ్చినట్టు అవుతుంది. నిజానికి ఆ రోజు ఇరవై ఐదు మంది ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు ఇరవై ఆరో ఒక మంత్రిగా, అంటే చివరి మంత్రిగా నాగబాబు ఉండబోతా ఉన్నారు. ఇప్పుడు ఇక మంత్రి పదవులకి అవకాశం లేదు. ఉన్న మంత్రి పదవిని నాగబాబుతో భర్తీ చేయబోతున్నారు. రేపు కొత్త వాళ్ళకి మంత్రి పదవి ఇవ్వాలంటే ఉన్న వాళ్ళని తీసి పునర్వ్యవస్థీకరించడం తప్ప అవకాశం లేదు. ఇప్పుడు నాగబాబుకి ఇచ్చే ప్రయారిటీని నేను చెప్పడానికి ఈ పదం చెప్తున్నాను. ఉన్న ఒకే ఒక్క మంత్రి పదవి ఖాళీని అది నాగబాబు కేటాయిస్తున్నారు. ఎందుకు అంటే నాగబాబు పడిన కష్టం అట్లాంటిది. జనసేన పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్తో పాటు ఉన్నారు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో పోటీ చేయలేదు, అయినా పవన్ కళ్యాణ్తోనే ఆయన ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేశారు, ఓడిపోయారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఓడిపోయారు, నాగబాబు గారు కూడా ఓడిపోయారు. అయినా సరే తమ్ముడితో పాటే ఉన్నారు. తమ్ముడిని ఒక మాట అన్నా, అన్నను ఒక మాట అన్నా అసలు ఏమాత్రం సహించని వ్యక్తిత్వం నాగబాబు గారిది. మెగా కుటుంబాన్ని ఎవరు ఏమన్నా సరే వెంటనే రియాక్ట్ అవుతారు. పవన్ కళ్యాణ్ని ప్రత్యేకించి రాజకీయాల్లో ఏ విమర్శ వచ్చినా సరే మేదేసుకొని పని చేసుకుంటా పోయే వ్యక్తి నాగబాబు గారు. ఒక టైంలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో బిజీగా ఉన్నప్పుడు, పార్టీకి పెద్ద టైం కేటాయించలేనప్పుడు పార్టీ కార్యకర్తలతో నాయకులతో ఎక్కువ టైం కేటాయించి పార్టీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళిన వ్యక్తి నాగబాబు గారు. మొన్న ఎన్నికల్లో కూడా ఆయన ఎంపీ సీటు ఆశించారు, అనకాపల్లి ఎంపీగా పోటీ చేయాలని అనుకున్నారు, గ్రౌండ్ వర్క్ కూడా చేసుకున్నారు. కానీ పొత్తుల్లో భాగంగా ఆ సీటు బీజేపీ అడగటం, బీజేపీ అభ్యర్థిగా సీఎం రమేష్ రంగంలో దిగాల్సి రావడం వల్ల నాగబాబు అప్పటికే దాన్ని వివాదం చేయలేదు. ఖచ్చితంగా ఇంత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అది బీజేపీకి ఇవ్వాలి అనుకున్నప్పుడు మిత్రధర్మం కోసం అని చెప్పి పక్కా జరిగాడు. అయినా సరే ఆయన ఎన్నికలకి దూరంగా ఉండలేదు. పిఠాపురం వచ్చాడు, పవన్ కళ్యాణ్ గారి ప్రచారం కోసం పాల్గొన్నాడు, పిఠాపురంలో అన్నీ తానే నిర్వహించాడు. కాబట్టి నాగబాబు సాక్రిఫైస్ని జనసేన గుర్తించింది. తర్వాత కూడా అనేక పదవులు నాగబాబుకి రాబోతున్నాయి అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. టీటీడీ చైర్మన్
అంటే కార్తీక్ కార్తీక్ మనం చూసుకోవచ్చు, గత కార్తీక్ గత రెండు రోజుల నుంచి, గత వారం రోజుల నుంచి కూడా ఒక వార్త అయితే బాగా సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా పార్టీ వర్గాల్లో కూడా ఈ వార్త అయితే బాగా హైలైట్ అవుతుంది.
నాగబాబుకి రాజ్యసభ సీట్ ఇస్తున్నట్టుగా ఒక వార్త అయితే బాగా హైలైట్ అవుతుంది. సో ఈ వార్త సడన్ గా ఇప్పుడు మినిస్ట్రీకి చేంజ్ అయిపోయింది. సో దీని మీద మీరు ఎలా చెప్తారు?
ఎస్, ఆ పాయింట్కే వస్తున్నాను. నిజానికి ఈ రాజ్యసభ అని కాదు, అంతకుముందు నుంచి కూడా నాగబాబు మీద రకరకాల ప్రచారాలు ఉన్నాయి. ఎందుకంటే అంతకుముందు టీటీడీ చైర్మన్ చేయబోతున్నారంటూ ఒక వార్త వచ్చింది. తర్వాత రాజ్యసభ సభ్యులని ఈ మధ్య కాలంలో బాగా చేశారు. కానీ వాస్తవం ఏంటంటే ఈ టీటీడీ చైర్మన్ అయినా రాజ్యసభ సభ్యుడైనా సరే జనసేన అభిమానుల కోరిక మేరకు దాన్ని పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు తప్ప కూటమి అఫీషియల్గా ఎక్కడ చెప్పలేదు ఈ పదవి నాగబాబుకి ఇస్తున్నంటే చెప్పలేదు. ఎందుకంటే నాగబాబుకి సముచితమైన గౌరవం ఇవ్వాలని కూటమి నాయకులు అనుకుంటా ఉన్నారు. ప్రత్యేకించి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటా ఉన్నారు. మిత్రధర్మంలో భాగంగా జనసేన పార్టీలో కీలకంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుకి మంచి గౌరవాన్ని ఇవ్వాలి అనేటువంటిది. రాజ్యసభ సభ్యుడి కంటే కూడా రాష్ట్రంలో మంత్రి పదవి చాలా కీలకమైంది కదా, కాబట్టి రాష్ట్రంలో మంత్రి పదవి ఇవ్వాలని చంద్రబాబు గారు డిసైడ్ అయ్యారు. ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా, నిజానికి రాజ్యసభ సభ్యులు కూడా ఒకటి అనుకున్న మాట వాస్తవమే, దానికి కాదనేది ఏం లేదు. కాకపోతే ఉన్నటువంటి మూడు రాజ్యసభలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఖాళీ అయినటువంటి మూడు రాజ్యసభలో బీజేపీ ఒక స్థానాన్ని అడిగింది. బీజేపీకి జాతీయ స్థాయిలో రాజ్యసభలో సీట్లు ఎక్కువ అవసరం కాబట్టి బీజేపీ అవసరాన్ని కూడా వాళ్ళు గుర్తిస్తారు కాబట్టి బీజేపీ దేశంలో అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి బీజేపీతో ఉన్న అవసరాలు, కేంద్రంతో ఉన్న అవసరాలు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు రీత్యా బీజేపీ కావాలనగానే చంద్రబాబు నాయుడు గారు మారు మాట్లాడకుండా బీజేపీకి ఆ స్థానాన్ని కేటాయించారు. ఆ స్థానంలో ఆరు కృష్ణ వెళ్తున్నారు. మిగతా రెండు స్థానాలను కూడా బలం రీత్యా టీడీపీ తీసుకుంది. సానా సతీష్ కానీ, తర్వాత ఇంకొక వ్యక్తిని కానీ బీదా మస్తాన్ రావు బీదా మస్తాన్ రావుని కానీ రాజ్యసభ సభ్యుడిగా టీడీపీ ప్రకటించింది. కాబట్టి ఇప్పుడు జనసేనకి ఖచ్చితంగా ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి ప్రత్యేకమైన పరిస్థితి. రెండోది అది కూడా ఇద్దామనుకున్నారు, నాగబాబుకి సముచిత స్థానం ఇద్దామని చంద్రబాబు గారు భావించారు. అందుకని క్యాబినెట్లో నాగబాబు తీసుకున్నట్టు ప్రకటించారు. కానీ ఒక విచిత్రకరమైన పరిణామం ఏంటంటే
అంటే కార్తీక్ కార్తీక్ మనోడు చూసు
నాగబాబు గారికి ఇస్తున్న ప్రయారిటీని ఒక మాటలో చెప్పిన తర్వాత, గోపి ఒక్క నిమిషం, ఆ నాగబాబు గారికి ఇస్తున్న ప్రయారిటీని మన సమాజానికి చెప్పాలి. అందుకని ఒక్క నిమిషం మాకు టైం ఇవ్వండి. ఏంటంటే ఇప్పటి వరకు నాగబాబు గారు ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఈవెన్ దో ఎమ్మెల్సీ కూడా కాదు, కానీ మంత్రి పదవి ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారంటే నాగబాబు గారు ప్రజల కోసం, పార్టీ కోసం, ఈ సమాజం కోసం పడిన కష్టాన్ని గుర్తించి, కమిట్మెంట్ని గుర్తించి ఇస్తున్నటువంటి పదవిగా మనం క్లియర్గా చెప్పుకోవాలి. చెప్పండి గోపి.
అంటే ఆయనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, ఫస్ట్ టైం మినిస్టర్ కాబోతున్నారు. ఒకవేళ మినిస్టర్ అయిన తర్వాత ఆ పదవికి ఆయన న్యాయం చేయగలుగుతారంటారా?
అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఖచ్చితంగా కొత్త వాళ్ళు కూడా కొన్ని నేర్చుకుంటూ ముందుకెళ్తూ ఉంటారు. మంత్రి పదవి రీత్యా ఆయనకి అనుభవం లేదు, కానీ రాజకీయాన్ని ఆయన చాలా కాలం చూస్తూ వచ్చారు. ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి రెండు వేల తొమ్మిదిలో పెట్టి, అంటే రెండు వేల ఎనిమిదిలో పెట్టి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కూడా నాగబాబు గారు చాలా కీ రోల్ పోషించారు. సో రాజకీయాల మీద ఆయనకు సమగ్రమైనటువంటి అవగాహన ఉంది. ఆయన ఆర్ఎస్ఎస్ భావాజాలం నిండినటువంటి వ్యక్తిగా ఆయనకు ఆయన ఎప్పుడు చెప్పుకుంటా ఉంటారు. ఆయనకు అన్ని విషయాలు కొంత అవగాహన ఉంది. ఎప్పటి నుంచో రాజకీయాలు చూస్తూ వస్తున్నారు. చిరంజీవి గారు రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి, తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి పార్టీ కోసం పనిచేసుకుంటూ పోతున్నారు కాబట్టి ఆయనకి రాజకీయంగా కొంత అనుభవం ఉంది. సరే, మంత్రి పదవి అడ్మినిస్ట్రేషన్ అంటే కొంత నేర్చుకోవాల్సి వస్తుంది. సో అధికారులు పక్కన ఉంటారు. అట్లా ఆ మాటకు వస్తే పవన్ కళ్యాణ్ గారు కూడా కొత్తే కదా, ఆయన మొదటిసారి ఎమ్మెల్యేనే కదా, పవన్ కళ్యాణ్ గతంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కాదు కదా, కానీ పర్ఫార్మెన్స్ లో పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా చేస్తున్నారు కదా, ఆయన మంత్రి పదవులను చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు కదా, మరి దీన్ని ఏమనుకోవాలి? కాబట్టి అట్టే ఉండదు. అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి తోడుగా ఉన్నారు, అన్ని నేర్పిస్తూ ఉంటారు, ముందుకు తీసుకెళ్తా ఉంటారు. ఖచ్చితంగా నాగబాబు గారు మంత్రి పదవికి న్యాయం చేయగలరని అనుకోవాలి. ఆయన ఆరు నెలల్లో ఎమ్మెల్సీ కూడా కావాల్సింది, ఎందుకంటే ఆయన ఇప్పటివరకు ఏమీ కాదు, ఎమ్మెల్యే కాదు కాబట్టి మంత్రి పదవి తీసుకున్న తర్వాత ఆరు నెలల లోపు ఎమ్మెల్సీ ఇవ్వాల్సి వస్తుంది. మనకున్న సమాచారం ప్రకారం నిన్న కూడా నాగబాబు వాళ్ళ టీంతో నేను మాట్లాడే ప్రయత్నం చేశాను. వచ్చేవారు నాగబాబు ప్రమాణ స్వీకారం ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. డంకాబాద్ అని చెప్తున్నారు అఫీషియల్ గానే.
అంటే ఆయనకి ఏ అంటే అంటే కార్తీక్ కార్తీక్ ఆయనకి ఏ మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది?
ఆ విషయంలో నాగబాబు టీం కూడా ఏమి చెప్పలేకపోతుంది. పూర్తిగా చంద్రబాబు గారి డెసిషనే, అది ఏ మంత్రి పదవి కేటాయిస్తారు అనేది ఇప్పటి వరకు జనసేన పార్టీకి అంటే మిత్రధర్మంలో మన వాళ్ళ మధ్య ఏం చర్చలు జరుగుతున్నాయని తెలియదు. కానీ ఇప్పటి వరకు అఫీషియల్గా నాగబాబు గారికి మీకు ఈ మంత్రి పదవి ఇస్తున్నామని చెప్పలేదంట. మరి మొత్తానికైతే వచ్చే వారం ప్రమాణ స్వీకారం ఉంటుంది. ప్రమాణ స్వీకారం కంటే ముందే నాగబాబు గారికి చెప్తారు. కొంత కాన్ఫిడెన్షియల్ గా ఉంటారు. ఏమో నాగబాబు గారికి చెప్పినప్పటికీ కూడా బయట ఇప్పుడే చెప్పొద్దని కాన్ఫిడెన్షియల్ గా ఉంచే ప్రయత్నం చేస్తారు. సరైన సమయంలో చెప్తారు. ఇప్పటికైతే బయట జరిగే అన్ని రూమర్సే తప్ప మనం దేన్ని నమ్మాల్సిన అవసరం లేదు. మనం అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఇప్పటి వరకు ఈ మంత్రి పదవి ఇస్తున్నారు అనేటువంటిది తేలలేదు. అది అఫీషియల్ గా కూటమి పార్టీ పెద్దలు కానీ లేదంటే జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ చెప్పేంత వరకు మనకి తెలవడానికి లేదు.
Okay Karthik, thank you.
Thank you.